Hi friends, welcome back to my channel Judson Daring Woman. Friends, మా బాబు కోచింగ్ సెంటర్ నుంచి ఇంటికి వచ్చాడు. హోమ్ సిక్ హాలిడేస్ అంట. సో ఒక 5 డేస్ హాలిడేస్ ఇచ్చారు. అయితే వాడికి హాస్టల్ ఫుడ్ అనేది బాగా నచ్చింది. ఆఫ్ కోర్స్ పేరెంట్స్కి కూడా బాగా నచ్చిందండి. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ అనేది మంచి టేస్టీగా పిల్లలకు నచ్చేలా చేస్తున్నారు. అయితే ఇప్పుడు వాడు ఇంటికి వచ్చిన తర్వాత వాడు నాకు ఇచ్చిన టాస్క్ ఏంటంటే, ఫస్ట్ డే అనమాట ఇది. డే 1 వాడి టాస్క్ టిఫిన్ చేయాలి, idly చేయాలి, బట్ అది డిఫరెంట్గా ఉండాలి, హాస్టల్లో చేసినట్టు ఉండకూడదు అని చెప్పి అన్నాడు. అంటే అంతకంటే కూడా బాగుండాలి అన్నాడు. ఇది వాడిచ్చిన టాస్క్. ఇప్పుడు నేనేం చేయాలి? idly రుచిని ఏమన్నా నేను మార్చగలనా? మార్చలేను కదా. అందుకే ఆలోచించాను అనమాట. సరే, ఎలాగూ వాడు ప్లెయిన్ ఇడ్లీనే కదా తినేది, మనం కొంచెం కలర్ఫుల్గా చేద్దాము అనిపించింది అనమాట. సో వెంటనే మార్కెట్కి వెళ్ళేసి ముందు రోజు తెచ్చిపెట్టుకున్నాను అనమాట. బీట్రూటు, క్యారెట్, సమ్ వెజిటబుల్స్ వాడి కోసం. సో తీసుకొచ్చాను. ఇప్పుడు వాడి కోసం నేను ఒక వెరైటీ idly అయితే చేయబోతున్నాను. సో ఒక బీట్రూట్, ఒక క్యారెట్ తీసుకొని దాన్ని సన్నగా తురుముకోవాలన్నమాట. తరగడం అయితే పూర్తయిపోయింది. ఇలా తురుము పెట్టుకున్నటువంటి బీట్రూట్ క్యారెట్తోనే ఇప్పుడు మనం idly చేయబోతున్నాం అనమాట. నా దగ్గర ఇలాంటి ఒక పాత్ర ఉంది. దీంట్లో రెండే రెండు ప్లేట్లు వస్తాయన్నమాట. దీంట్లో idly కూడా భలే స్పెషల్ టేస్ట్ అనేది వస్తుందండి. మనము ఎప్పుడైనా అరిటాకు పరుచుకొని దీని మీద idly చేసుకోవచ్చు. తర్వాత పనసాకులు పరుచుకొని idly చేసుకోవచ్చు. ఏదైనా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లీవ్స్ తీసుకొచ్చుకొని దీని మీద పరిచి idly చేసుకోవచ్చు అనమాట. సో అందుకని ఇది నాకు బాగా నచ్చింది. రెండే రెండు ప్లేట్లు ఉన్నాయి. ఇది మా బుడ్డోడు కోసమే నేను కొనుక్కున్నాను అనమాట. దీంట్లో వేసే 2 ఇడ్లీలు వాడికి కరెక్ట్గా సరిపోతాయి. నేను మార్నింగ్ ఇడ్లీలు ఇట్లాంటివి ఏం తిన్నాను అనమాట, అందుకని నాకు అవసరం లేదు. అయితే ఇప్పుడు నేను ఇడ్లీలు వేస్తాను చూడండి. ఈ పాత్ర ఇప్పుడు డైరెక్ట్గా ఇడ్లీలు పిండి బ్యాటర్ వేస్తే కింద రంధ్రాలు ఉంటాయి, రంధ్రాల నుంచి పిండి వెళ్ళిపోద్ది. అలాగే వాటర్ కూడా ముందుగా వేడి చేసుకుంటూ స్టవ్ మీద పెట్టుకోకూడదు. పాత్రలో నీళ్లు పోసుకొని ప్లేట్స్ అన్నీ రెడీ చేసుకొని ప్లేట్స్ పెట్టాకే పాత్ర స్టవ్ మీద పెట్టాలి, లేదంటే మన చేతులు ఆవిరికి కాలుతాయి అన్నమాట. సో ఇక్కడ ఇలా క్లాత్ తడిపి పరుచుకొని మనం కొద్దిగా idly బ్యాటర్ని వేసుకొని దాని మీద చక్కగా ఈ క్యారెట్ బీట్రూట్ని పరుచుకోవాలి. ఇంకా దాంతోపాటు మనం ఇంకా ఓపిక ఉండి పిల్లల కోసం చేయగలిగితే సొర్రకాయ ఇట్లాంటి తురుము కూడా వేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా మంచిది అలా వేసి చేసి పెట్టడం వల్ల. సో నేను అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటాను. సో అది ఈరోజు నాకు ఇలా వీడియో తీసి మీ అందరితో షేర్ చేసుకోవాలి అని నాకు అనిపించింది. సో అందుకనే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా చేయడానికి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అలాగే వాళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఆవిరితో ఉడికించిన వెజిటబుల్స్ కానీ idly కానీ చాలా మంచిది వాళ్ళ హెల్త్ కోసం. మొత్తానికి మన స్పెషల్ idly రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఈ ఇడ్లీని మనం ప్లేట్లో వేసుకుందాం. బాగా కాలిపోతుందన్నమాట. నేను పక్కన కొంచెం చల్ల నీళ్ళు పెట్టుకొని తీసుంటే ఇంకా బాగుండేది. నాకైతే చేతులు కాలిపోయినాయి అన్నమాట. అయితే నాకు ఫస్ట్ నుంచి ఇట్లా వేడి వేడి తీయటం కొంచెం అలవాటేను. సో ఇదండి మన idly. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా చూడటానికి చాలా బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. సో దీనిలోకి నేను కొంచెం వాడికి పల్లీ చట్నీ చేశాను. అంటే కొంచెమే చేశాను, వాడి వరకే ఉండేటట్టు చేసుకుంటాను అనమాట నేను ఎప్పుడైనా. సో ఇప్పుడు ఆ పల్లీ చట్నీ మన కలర్ఫుల్ idly రెడీ చేశాను. మా వాడు తిని చాలా బాగుంది, దాంట్లో చట్నీ కూడా అవసరం లేదు, టేస్ట్గా ఉంది అని చెప్పాడు. సో ఇదన్నమాట ఈరోజుటి వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.